ఏమయ్యా ప్రొఫెసర్ నాగేశ్వరరావు, ఏమన్నా అంటే ఏడుస్తావు కదా, ఇగో దీని గురించే కదా మాట్లాడింది. మొట్టమొదట నువ్వు చంద్రబాబు నాయుడు గారి మాటలను వక్రీకరించి నువ్వు చేసిన విశ్లేషణ ఏదైతే ఉందో మొదటిసారి స్పందించింది ఈ వీడియో పైన కదా. నేను మీకు క్లారిటీగా చెప్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందు మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం కల్తీ మద్యాన్ని ఏరులే పారెత్తున్నాడు. ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు పొద్దున ఉండదు, అది మందు కాదు, అదొక స్పిరిట్. అది తాగితే ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు. ఆల్రెడీ మన కళ్ళ ముందు చూస్తున్నాము, చింతలపూడిలో ఒక సంఘటన జరిగింది. అలాంటి సంఘటనలు అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పక్క రాష్ట్రాల్లో ఏదైతే బ్రాండెడ్ మద్యం దొరుకుతుందో మళ్ళీ ఆ మద్యాన్ని తీసుకొస్తా. జగన్మోహన్ రెడ్డి లాగా నేను కల్తీ మద్యం అమ్మను, కల్తీ మద్యాన్ని అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటవాను. అది చంద్రబాబు నాయుడు గారు అక్కడ మీటింగ్లో సభలో చెప్పింది. అయితే దాన్ని వక్రీకరిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా ఒక వీడియోని ఎడిట్ చేసింది. ముందు వెనక ఎడిట్ చేసి నేను అధికారంలోకి వస్తే బ్రాండెడ్ మద్యాన్ని తీసుకొస్తా, ఆ ఒక్క ముక్కని ఎడిట్ చేసి సోషల్ మీడియాలో అప్పుడు వైరల్ చేశారు. మరి ఈయన విశ్లేషకుడు కదా, ఈయన ప్రొఫెసర్ కదా, తెలుసుకోవాలి కదా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎడిట్ చేశారా, కట్ చేశారా, మార్పు చేశారా, దాన్ని కావాలని చెప్పి ట్రోల్ చేస్తున్నారా అనేది ఈ మేధావి తెలుసుకోవాలా వద్దా? తెలుసుకోవాలా. ఈయన విశ్లేషణ ఏ విధంగా ఉందో ఒక్కసారి వినిపిస్తాం చూడండి.
నాడు గ్రీన్
అన్నారు సార్. మేము అధికారంలోకి వచ్చింది వాస్తవంగా సంపూర్ణ మద్యపాన నిషేధం చేసే దిశగా అయితే ఈ ప్రభుత్వం వెళ్ళలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక కొత్త మాట అంటూ ఉన్నారు సార్, మేము అధికారంలోకి వస్తే నాణ్యమైన మద్యాన్ని మీకు అందుబాటులో ఉంచుతాము అని చెప్పి. ఒకసారి బయట ప్లే చేయండి.
और तमिलनाडु గ్రీన్ ఎనర్జీ
రోజుల తర్వాత, 50 రోజుల తర్వాత మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అది కూడా జరుగుతుంది. అందుకే చెప్తున్నా, 40 రోజుల తర్వాత, 50 రోజుల తర్వాత మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అది కూడా జరుగుతుంది.
ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కట్ చేసి ట్రోల్ చేశారు ముక్కని, సరేనా? ఇప్పుడు మా అపర మేధావి, తెలివైనడు, మహా తెలివైనడు ఏమని మాట్లాడతాడు, ఏమని వక్రీకరించి మాట్లాడతాడో చూడండి. ఇప్పుడు చెప్పండి, ఈ వీడియో విన్న తర్వాత మీరే చెప్తారు.
Right sir.
ఇంకో మాట కూడా అనాల్సిందే, ఎందుకంటే నాణ్యమైన మద్యాన్ని ధర తక్కువ ధరకి ఇస్తాను కనుక ఎక్కువ తాగండి, మీ ఆరోగ్యాలు చెడగొట్టుకోండి, మీ లివర్ చెడగొట్టుకోండి, మీకు ఆరోగ్యశ్రీ కింద లివర్ కూడా నేనే ట్రాన్స్ప్లాంట్ చేయించి పెడతాను. అయినా కూడా ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిల్ అయ్యి మీరు చచ్చిపోతే నీ భార్యకు వితంతు పెన్షన్ ఇస్తాను అని కూడా ప్రామిస్ చేయాలి కదా. అసలు ఇది అబ్బా ఏమి అద్భుతమైన సంక్షేమ పథకం సార్ ఇది.
సార్.
అంటే దీన్ని మించిన జనాకర్షణ పథకం లేదు.
అంటే ఎక్కడ దాకా పోయాం? సో మన వేర్ are we going?
ఇది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది వేరే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం అమ్ముతున్నాడు, దాని గురించి మాట్లాడంటారా? అది దొరికేది కల్తీ మద్యం, మద్యం కాదు అది స్పిరిట్. అది తాగి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. దాని గురించి ఏ ఒక్కడో మాట్లాడరు, దాని గురించి ప్రస్తావించే దమ్ము లేదు, దాని గురించి మాట్లాడే దమ్ము లేదు. చంద్రబాబు నాయుడు గారు తేరగా దొరికాడైనా మనల్ని ఏం అనలే. తెలుగుదేశం కార్యకర్తలు కూడా మనం ఎంత విషం చిమ్మేసినా కానీ ఏమనం. అసలు అక్కడ ఆయన మాట్లాడింది వేరే. మరి చంద్రబాబు నాయుడు గారి మాటలను వక్రీకరించి, అబ్బా ఏం అద్భుతమైన పథకం సార్, మీ మొగులు చచ్చిపోతే వితంతు పింఛను కూడా నేనే ఇస్తాను అని చెప్పాల్సింది, ఇది వక్రీకరించినట్టే కాదా? అక్కడ చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు, నేను కల్తీ మద్యాన్ని అమ్మను. ఆంధ్రప్రదేశ్లో ఎవరిని అడిగినా చెప్తాడు, ఆంధ్రప్రదేశ్లో దొరికేది మందా మద్యమా కాదా, అదొక స్పిరిటా కాదా, ఎవరిని అడిగినా చెప్తాడు. మనం తెలంగాణలో కూర్చొని స్టూడియోలో కూర్చొని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చినంత ఈజీ కాదు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేది నువ్వు పూర్తిగా వెళ్ళా, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కట్ చేసింది మాత్రమే విన్నావు. మరి ఇప్పుడు నిన్నేమనాలి? నువ్వు చేసిన విశ్లేషణపై నువ్వు వివరణ ఇచ్చావా? దాని గురించే కదా ఫస్ట్ టైం నేను మాట్లాడింది. మొదట మాట్లాడింది నేను దాని గురించే. ఏది సగం సగం తెలుసుకుని ఎందుకు మాట్లాడతారయ్యా మీరు? మీరు విశ్లేషకుడు ఎలా అయిపోయారు? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది ఏంటి? మీరు వక్రీకరించి చెప్పేది ఏంటి? ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారా, కల్తీ మద్యం అమ్మేస్తున్నాడు, అంతా జే బ్రాండ్స్ అవన్నీ కూడా. ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు పొద్దున్న ఉండదు, మళ్ళీ రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు. 9 అవర్స్ అంటాడో, ప్రెసిడెంట్ మెడల్ అంటాడో, గోల్డ్ మెడల్ అంటాడో, రకరకాల పేర్లు పెట్టుకుంటూ ఉంటాడో. అలాంటి మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుతున్నాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆ ఉద్దేశంతో మాట్లాడితే దాన్ని వక్రీకరించి మాట్లాడాడు. అదొకటి అప్పుడే మాట్లాడాను నేను. మీరు సగం సగం తెలుసుకుని ఏం విశ్లేషణ చేస్తారయ్యా అని చెప్పేసి అప్పుడు మాట్లాడా. ఆ తర్వాత ఈ పాస్బుక్ల పైన బొమ్మ ఉంటే తప్పేంటి? విశ్లేషణ చేసేటప్పుడు తప్పు రైట్ ఎస్ఆర్ నువ్వు అంతే చేయాలి. అంటే నువ్వు నాకు చెప్తున్నావా అని చెప్పేసి అనుకోవచ్చేమో కానీ నువ్వు, నేనేం చెప్తున్నానంటే విశ్లేషణ చేసినప్పుడు మేధావు అనో ప్రొఫెసర్ అనో ఒక పేరు పెట్టేసుకున్నావు కదా, నేను ఒక రాజకీయ విశ్లేషకుడు అని చెప్పేసి మనం చలామణి అయిపోతున్నాం కదా, సమాజంలో మనం చలామణి అయిపోతున్నాం కదా రాజకీయ విశ్లేషకుడిగా అని చెప్పేసి అని నీ నిర్ణయం ఏంటని చెప్పి స్పష్టంగా చెప్పాలా. అక్కడ కూడా క్వశ్చన్ మార్క్ పెట్టకూడదు. క్వశ్చన్ మార్క్ పెడితే మనం విశ్లేషకుడు అవ్వం. ఒక క్లారిటీ లేకుండా, ఒక కంక్లూజన్ లేకుండా, మళ్ళీ చివరిలో కూడా కంక్లూజనే. పాస్బుక్కుల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మకే వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ పైన మోడీ బొమ్మకి లింక్ ఎట్టేసాడు. ఈ సర్టిఫికేట్ అంతా శాశ్వతంగా జీవితాంతం ఉండిపోతుందంట, ఈ భూమి అమ్ముకుంటే పోతుంది కదా అని చెప్పేసి మాట్లాడిన మేధావి మరి జగన్మోహన్ రెడ్డికి భజన చేసినట్టే కదా.
సమర్థించినట్టే కదా. సరే, నువ్వు సమర్థించినప్పుడు కూడా నేను పెద్దగా ఏమన్నా ఇదేంటయ్యా అలా అలా మాట్లాడుతావు నువ్వు, తాతల్లాంటి ఆస్తి మాకు వారసత్వంగా వచ్చిన ఆస్తులపైన మా పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకోవడం ఏంటి, దాన్ని నువ్వు సమర్థించడం ఏంటి, ప్రజల్లోకి అసలు ఏం తీసుకెళ్తున్నావో దానికి నీ బోడిగుండికి మోకాలకి లింక్ పెట్టినట్టు ఆ వ్యాక్సిన్ సర్టిఫికేట్ పైన మోడీ బొమ్మ ఉందని చెప్పేసి దానికి లింక్ పెట్టడం ఏంటి, బర్త్ సర్టిఫికేట్ మీద ఉండదా, డెత్ సర్టిఫికేట్ మీద ఉండదా, మున్సిపల్ అధికార సంతకాలు ఉంటాయి కదా, లేకుంటే వెళ్తుంది కుదురుతుందా, అది తప్పు అయితే ఇది తప్పు, ఇది తప్పు అయితే అది తప్పే, అంటే ఒక క్లారిటీ లేని విశ్లేషణ. అవకాశం నువ్వేగా కల్పించేది అందరికీ. ఒక పక్క ఉంటే తప్పేంటి అనేది మాట్లాడేది నువ్వే, మరొక పక్క అది తప్పు అయితే ఇది తప్పు అని చెప్పేసి అని మాట్లాడేది నువ్వే. అవకాశం కల్పించింది ఎవడు, నువ్వు కాదా? దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ట్రోల్ చేసుకున్నారు కదా, ఇదిగో ప్రొఫెసర్ నాగేశ్వరరావు కూడా చెప్తున్నాడు ఉంటే తప్పేంటని చెప్పేసి అని. సో ఖచ్చితంగా వాళ్ళు ట్రోల్ చేసినప్పుడు దానికి సమాధానంగా మేము మాట్లాడతామండి. సో అప్పుడు కూడా నిన్నేం అలా, అప్పుడు కూడా నేనేం బూతులు మాట్లాడలేదు, ఇంకొక రకంగా ఇంకో రకంగా మాట్లాడలేదు, నేను ఏదో కించపరచాలనే ఉద్దేశం కూడా అప్పుడు కూడా నాకు లేదు. ఆ తర్వాత నువ్వు ఇంకో వీడియో మాట్లాడావు, నారా లోకేష్ ఎందుకు ప్రముఖంగా కనబడట్లేదు అని ఒక విశ్లేషణ చేసావు. ఆ విశ్లేషణ సారాంశం ఏంటంటే లాస్ట్ కన్క్లూజన్కి వచ్చేసరికి, లాస్ట్ ఎండింగ్కి వచ్చేసరికి నీ ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి పడట్లేదు, లేదంటే పోటీతత్వం ప్రజల్లోకి వెళ్ళుద్ది, లేదంటే ఒకరినొకరు ఒప్పుకోవట్లేదనో, ఇంకొక రకమైన మోడీ ఒప్పుకోడనో వాళ్ళు ఒప్పుకోరనో ఒక పనికి మాలిన విశ్లేషణ చేసావు నువ్వు. నారా లోకేష్ అప్పుడు నేనేమన్నానంటే నారా లోకేష్ గారు ఆయన నియోజకవర్గంలో ఆయన కార్యక్రమంలో ఆయన ఫుల్ బిజీగా ఉన్నాడయ్యా, అది కాకుండా రేపటి నుంచి మళ్ళీ స్టేట్ లెవెల్లో కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి. ముఖ్యంగా మంగళగిరి నుంచి ఆయన పోటీ చేస్తున్నాడు కాబట్టి మంగళగిరి ఆయన చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముఖ్యంగా నా మంగళగిరి కార్యకర్తలతోనో నాయకులతోనో మీటింగుల్లో ఉన్నాడో ఆయన ఏదో ఆయన చేసుకుంటున్నాడు అని చెప్పేసి నేను మాట్లాడా. మళ్ళీ ఇంకోటి చెప్పాడు, అదే విశ్లేషణలో ఇంకో ముక్క చెప్పుకొచ్చాడు, పవన్ కళ్యాణ్ తిరగట్లేదా, ఒక పక్కన పిఠాపురం తిరుగుతున్నాడు, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాడు, లోకేష్ తిరగటానికి ఏమైపోయింది? సో లోకేష్ ఎందుకు కనబడట్లేదంటే బీజేపీకి ఇష్టం లేదని ఒక పక్క, జనసేనకి ఇష్టం లేదని, అంటే లాస్ట్కి వచ్చేసరికి ఆయన ఉద్దేశం అది. అప్పుడు నేను మాట్లాడా, అప్పుడే నేనేం మాట్లాడా, లోకేష్ గారు ఎందుకు ప్రముఖంగా కనబడట్లేదు అని నువ్వు తమ్మునేలో అనే హెడ్లైన్ పెట్టావు కాబట్టి నాగేశ్వరరావు గారు మీకు కనబడదు కదా, మీకు ఎలా కనబడతాడు ఆయన? ఆ ఒకడేలాగా నేను చెప్పింది, ఆ ఒక ముక్క అన్నా నేను. అంతకుమించి నేను వ్యక్తిగతంగా ఇంకో ముక్కల్లా, అంతకుమించి నేనేం బూతులు తిట్లా, రకరకాల మాటలు నేనేం మాట్లాడాలో నేను అన్నది అదొక్కటే, నీకు కనబడదు, కనబడదు కాబట్టి కనబడదనే అన్నా.
సరే, ఆ తర్వాత ఆ మాటకి నువ్వు ఫీల్ అయ్యావో, హర్ట్ అయ్యో, బొక్క అయ్యావో, ఒకరి చేత ఫోన్ చేయించావు నాకు, జీవీ రెడ్డి గారి చేత ఫోన్ చేయించావు. సంతోష్ ఆయనతో మనకెందుకు కొద్ది ఫీల్ అవుతున్నాడు, పెద్ద ఆయన కదా, ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టేసి డిలీట్ చేసేసి అని చెప్పేసి అని అన్నారు. సరే సార్, ఆయన మీద నాకు గౌరవం ఉంది, తీయాలి కాబట్టి తీసేసా, తీయాలనిపించింది తీసేసా, ప్రైవేట్లో పెట్టా. అప్పుడు కూడా చెప్పాడు ఆయన లీగల్గా వెళ్దాం అంటున్నాడు, కేసు అంటున్నాడు, నేనే చెప్పాను ఎందుకులేండి అని చెప్పేసి. ఓకే, నేను అప్పుడు కూడా ఏం భయపడలే, పెట్టుకుంటే పెట్టుకున్న వాళ్ళు ఏం కాదులే అన్న. ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇచ్చావు, ఇవాళ నాకు నోటీసులు వచ్చినాయి, నేను నోటీసులు తీసుకున్నా, అయిపోయింది. ఇప్పుడు నీకు భయపడాల్సిన అవసరం లేదు, నేను ఖచ్చితంగా మాట్లాడతా. ఆ వీడియో నేను ఇవాళ కూడా ఇప్పుడు ఫీల్ అవుతున్నా, ఆ వీడియో అనవసరంగా ప్రైవేట్లో పెట్టాను రా, దాన్ని వదిలేయాల్సింది. నేను చెప్పిన మాట వాస్తవమా కాదా? ఇప్పుడు ఉదాహరణకు నేను ఉన్నానండి, నా కళ్ళు కనిపించవు అనుకుందాం, నా కళ్ళు కనిపించవు అనుకుందాం, పోనీ నా ఇంటి ముందు రోజు ఆడింటి, నా ఇంటి ముందు రోజు ఆడింటి కాడి తిరుగుతూ ఉంటాడు అటు ఇటు. నేను నా ఇంటి ముందు కూర్చొని ఏరా నువ్వు రోజు కనబడట్లేదు ఎక్కడ పోతున్నా చెప్పని అడిగాడు అనుకో, ఏమనుకుంటాడు లోపల, వీడు కనబడసావదు, వీడు తీరా నన్ను అంటున్నాడు కనబడట్లేదు అని చెప్పేసి అని అంటాడంట. నేను అదే వేలో చెప్పా, నాకు తెలిసిన వాళ్ళు, నీకు సన్నిహితులు, నీ దగ్గర పనిచేసిన వ్యక్తులు నాకు చెప్పిన మాటలు అవి, నాకున్న సమాచారం అది, అంతే. ఉన్న మాటే చెప్పా, కాదని చెప్పి నువ్వు ఒప్పుకో. నేను కాదు లేనిది ఉన్నట్టు చెప్పానంటే నా తప్పు అది. సరే, నేను అది మాట్లాడడం కూడా తప్పే, నేను అది మాట్లాడడం తప్పు అని చెప్పేసి ఫీల్ అయ్యాను, ప్రైవేట్లో పెట్టా. లేదంటే నేను ప్రైవేట్లో పెట్టాను, ఏ వీడియో డిలీట్ చేయలేదు. ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడా, మంత్రుల గురించి మాట్లాడా, ఇంకా చాలామంది గురించి మాట్లాడాను. కానీ ఏ వీడియో అయినా సరే ఇది నేను తప్పు మాట్లాడాను రా అని చెప్పేసి అని నేను ఎప్పుడు ప్రైవేట్లో పెట్టలేదు, డిలీట్ చేయలేదు. ఫస్ట్ టైం ఈ వీడియో ప్రైవేట్లో పెట్టా, అది కూడా ఎందుకు ఆయన చెప్పాడు మనల్ని, లేదంటే అది కూడా పెట్టను, ఎందుకంటే నేను తప్పు మాట్లాడాల, ఉన్నదే వాస్తవం మాట్లాడా. పోనీ తప్ప, నేను చెప్పిన మాటలు తప్ప కాదు కదా, నీకు తెలుసు కదా ఆ విషయం, అందరికీ తెలుసు కదా, చాలామంది తెలుసు, మొత్తం పూర్తిగా తెలియకపోవచ్చేమో కానీ మెజారిటీ చాలామంది తెలుసు. నాగేశ్వరరావు కనబడదని చెప్పేసి నేను ఓ 10% కనబడద్దంట, మసక మసకగా కనబడద్దు అది కూడా. సరే, ఆ తర్వాత కూడా నీ పైన వీడియోలు చేశా, అప్పుడు కూడా ఎప్పుడూ ప్రస్తావించరా. నీ ఆ తర్వాత నువ్వు చేసేవు, మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి పేరు పలకడానికి కూడా ఇష్టపడలేదు, జగన్ పేరు పలకడానికి భయపడ్డాడు ఆయన. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఇండైరెక్ట్గా మోడీ గారు ఇంకా సపోర్ట్ చేస్తున్నారు, కూటమిని ఇంకా మోడీ గారు నమ్మలేదో ఇష్టం లేదో, ఇలా రకరకాల విశ్లేషణ చేసేవు. చిలకలూరుపేట సభ అయిన తర్వాత నీలో నువ్వు ముసుముసులు నవ్వు నవ్వుకొని విశ్లేషణ చేసేవు, వక్రీకరించి మాట్లాడేవు. అప్పుడు కూడా నేను మాట్లాడినప్పుడు కూడా నీకున్న లోపాల గురించో లేదంటే వ్యక్తిగతంగానో మాట్లాడాలా.
నేను అప్పుడు కూడా ఏం మాట్లాడా, మోడీ గారు రాష్ట్ర ప్రభుత్వం గురించి, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన గురించి, రాష్ట్ర ప్రభుత్వం చేసిన అవినీతి గురించి, పోలవరం గురించి మాట్లాడాడు, అమరావతి గురించి మాట్లాడాడు, లిక్కర్ స్కామ్ మాట్లాడాడు, ఇసుక స్కామ్ గురించి మాట్లాడాడు. ఇలా ఇన్ని అంశాలపైన విశ్లేషణ చేసే అవకాశం మనకు ఉండగా మోడీ గారు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, జగన్మోహన్ రెడ్డి కంటే ఇంకా మోడీ భయపడిపోతున్నాడు, దానిపైన విశ్లేషణ చేశారు చూసారా మీరు? అప్పుడు మాకు పిచ్చెక్కిపోయింది. అరే అదేంట్రా బాబు, సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు చేశాడు, అనేక అంశాల ప్రస్తావన తీసుకొచ్చాడు ఆయన. మనం విశ్లేషణ చేయాలనుకుంటే మనకు చాలా బోల్డ్ స్కోప్ ఉంది, అక్కడ అవకాశం మనకు ఉంది. పోలవరం మీద మాట్లాడచ్చు, అమరావతి మీద మాట్లాడచ్చు, లిక్కర్ స్కామ్ మీద మాట్లాడచ్చు, ఇసుక మీద మాట్లాడచ్చు. ఒకవేళ నీకు మాట్లాడడం ఇష్టం లేకపోతే సైలెంట్గానే ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, చంద్రబాబు నాయుడు గారి పేరు పలకలేదు, వీటి మీద విశ్లేషణ చేశారంటే వీళ్ళు ఏ విధంగా ఉన్నారని అప్పుడు కూడా మాట్లాడాము మేము. అయ్యా నాగేశ్వరరావు గారు, మీరు ఒక విశ్లేషకుడు, విశ్లేషకులుగా చలామణి అవుతున్నారు, ఇగో మీరు మాట్లాడాల్సిన అంశాలు ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ వదిలేశారు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకే పనికొచ్చేవి. రాష్ట్ర ప్రజలకి మీలాంటి వ్యక్తులు విశ్లేషణ చేస్తే రాష్ట్ర ప్రజలకు ఎంతో కొంత అర్థం అవుతాయి, దీని గురించి మీరు మాట్లాడచ్చు. అన్ని అంశాలు పక్కన పెట్టేసి కేవలం పేరు పలకలేదు, జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదు, దానిపైన విశ్లేషణ చేశారంటే మీరు ఖచ్చితంగా అమ్ముడిపోయి ఉంటారు, లేదంటే ఇలాంటి విశ్లేషణ చేయరని చెప్పేసి నేను అప్పుడు కూడా మాట్లాడలేదని చెప్పేసి నేను వెళ్ళా, అప్పుడు కూడా నేను మాట్లాడా. అప్పుడు నేను మాట్లాడింది తప్పు అనుకో, ఒకవేళ నిజంగా నేను మాట్లాడిన తప్పు అనుకో, ఇవాళ రేపు ప్రజలే అమాయకులు కాదు, వాళ్ళు చెప్పే సమాధానం మనకు వాళ్ళు చెప్తారు. నువ్వు కూడా తర్వాత కూడా మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారు మీ సోషల్ మీడియా వాళ్ళు మమ్మల్ని బూతులు తిడుతున్నారండి, ఇది కరెక్టేనా, నేను బహిరంగ లేఖ రాస్తానండి, మీరు దానికి సమాధానం చెప్పండి అని చెప్పేసి అని మాట్లాడు. నువ్వు మాట్లాడిన దానికి సమాధానం చెప్పకుండా మా మీద కేసులు పెడితే ఏమొచ్చింది? బొచ్చి ఏం రాదు, నీకు రాదు, నాకు రాదు, మా అయితే ఏమొద్ది, ఓ 4 సార్లు తిరుగుతాం అంతే, అంతకుమించి ఏమైనా అవుద్ది? ఏం కాదు, పెట్టుకుంటే పెట్టుకుంటాం అంతే. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అంటే ఒకటి, మీరు విశ్లేషకుడిగా ఉండి మనం ఎవరి గురించి అన్నా మాట్లాడతాం, నేను చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడగలుగుతాను అంటే అందరి గురించి నేను మాట్లాడచ్చు, నా గురించి ఎవరు మాట్లాడకూడదంటే అవ్వదు. మీకు ఎన్ని రైట్స్ ఉన్నాయో మాకు అన్నీ ఉన్నాయి, మేము కూడా మాట్లాడతాం. ప్లస్ ఇంకొకటి, మీరు విశ్లేషణ చేయట్లా, విషం కక్కుతున్నారు మా పైన, ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన మీరు విషం కక్కుతున్నారు. ఆ మద్యం గురించి తీసుకొని పోని మీరు బోల్డ్ విశ్లేషణ చేయొచ్చు, దానిపైన ఎక్కడా లేని ఏ ప్రభుత్వం చెయ్యని పాలసీని ఇక్కడ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. డిజిటల్ పేమెంట్ ఉండదు, అంతా క్యాషే.
క్యాషే కదా. మరి అందులో అవినీతి జరుగుతున్నట్ట లేనట్ట? ఇవాళ రేపు అరటిపళ్ళు అమ్ముకునేవాడు, టీ అమ్ముకునేవాడు కూడా ఫోన్పే పెట్టుకుంటున్నాడు, లేదంటే డిజిటల్ పేమెంట్ ఆప్షన్ అక్కడ స్కానర్ పెట్టుకుంటున్నాడు, చక్కగా వ్యాపారం చేసుకుంటున్నాడు. మరి ఇక్కడ స్వయంగా ప్రభుత్వమే కదా మద్యం అమ్మేది, ఎందుకు డిజిటల్ పేమెంట్ పెట్టలేదు? ఎందుకు లిక్విడ్ ఓన్లీ డైరెక్ట్ క్యాషే ఎందుకు ఇవ్వాలి అక్కడ? ఇక్కడ కల్తీ మద్యం అమ్మేసినా జగన్మోహన్ రెడ్డి అమ్మేసినా కానీ మనకు జగన్మోహన్ రెడ్డి దేవుడే. మేము అదే క్వశ్చన్ చేసాం కదా. మీరు విశ్లేషణ చేసే విధానం తప్పు, మీరు రాంగ్ వేలో తీసుకెళ్తున్నారు, మీరు వక్రీకరిస్తున్నారు. మీకు మాట్లాడడం ఇష్టం లేకపోతే దయచేసి మాట్లాడమాకండి, కానీ ఇలా వక్రీకరించమాకండి అని మాట్లాడితే నన్ను తిట్టాడు. ఓకే, ఆ మాట అనడం వ్యవస్థ అంటే తప్పు అనుకోండి, నేను అనుకోను అసలు. నేను లేని ఇంకొక దాన్ని తీసుకొచ్చి మీకు అంటగట్లా, మీకు ఉన్నదాన్నే చెప్పా. ఆ విషయం నా ఒక్కడికే కాదు, చాలామందికి తెలుసు. ఇవాళ ఇంకా కొన్ని వేలలో తెలుసుద్దేమో. నేను మాట్లాడినప్పుడు ఒక 700 మంది 800 మంది చూసారు. ఆ వీడియో ప్రైవేట్లో పెట్టేసా. ఇప్పుడు నాకు తెలిసి ఒక ఇంకా ఎక్కువ మంది చూస్తారేమో. రెచ్చగొట్టే ప్రయత్నాలు, కేసులు పెడితే భయపడిపోతారేమో, కేసులు పెడితే ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారేమో, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమైనా ఉంటే మానుకోండి. ఆ తింగర సలహాలు ఎవడెత్తున్నాడు మీకు, అవి ఆపేసుకోండి అక్కడితోటి. ఈ కేసులు పెడతారో ఇంకోటి పెడతానో భయపడిపోయో మాట్లాడడం ఆపేస్తాను అనుకుంటే అది మీ భ్రమ, మీ పిచ్చితనం అది. అబ్బే ఆ రోజులు పోయినాయి, ఎవడు భయపడతారు కేసులకి? పెట్టుకో, ఇంకో ఒకటి కాకపోతే ఇంకో రెండు పెట్టుకో, ఏం కాదు. అడిగిన దానికి సమాధానం చెప్పలేనప్పుడు కేసులు పెట్టు, భయపెట్టు, మభ్య పెట్టు, మా జగన్మోహన్ రెడ్డి అంతే. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన సలహాలే నీకు, నాకు ఆ విషయం కూడా నాకు తెలుసు ఆల్రెడీ. కాబట్టి ఇలాంటి పనికి మాలన ఈ ఏవైతే ఈ ఉన్నాయో ఈ కేసులు పెట్టుకోవడం ఇవన్నీ పిరికిపంది చర్యలు ఇవన్నీ. ఓకే, మా పేరు ప్రస్తావించడం నీకు ఇష్టం లేదు, పక్కన పెట్టే. నా పేరు ప్రస్తావించమని చెప్పి ఏమనట్లా, లేదంటే ఇంకోటి ఇంకోటనో అనట్లా. నువ్వు ఏదైతే తెలుగుదేశం సోషల్ మీడియా అని చెప్పేసి అన్నావో అదే పేరు ప్రస్తావించి, ఇదిగో నేను మాట్లాడిన దానికి ఇదిగో మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇదిగో నేను మాట్లాడిన ఉద్దేశం ఇదని చెప్పేసి సమాధానం చెప్పగలిగావు ఏ రోజైనా సరే? మద్యం గురించి చెప్పలా, బొమ్మ పాస్బుక్ల పైన బొమ్మ గురించి మాట్లాడలేకపోయావు నువ్వు. మరి అలా ప్రతి సందర్భంలోని వక్రీకరించి విశ్లేషణ చేస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీ పైన విషం కక్కుతూ ఉంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా క్వశ్చన్ చేసే రైట్స్ నాకు ఉన్నాయి, నేను అడుగుతా అడిగా అంతే. దానికి నువ్వేదో కేసులు పెట్టుకుని భయపడదాం, భయపించేద్దాం, భయపడిపోతారు అనుకుంటే అది నీ పిచ్చితనం, నీ ఎర్రితనం అది. ఇంకా నీకున్న పరువు నన్ను అడిగితే నువ్వే తీసేసుకుంటున్నావేమో అని చెప్పి అనిపిస్తుందండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడి నుంచి నేను రోజు చేయను, రోజు చేస్తానుగా మీ పైన వీడియో ఖచ్చితంగా చేస్తా, 100% చేస్తా. నాకు నచ్చితే ఒక్కొక్కసారి పేరు ప్రస్తావించా, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అని చెప్పేసి అని. ఒకవేళ నాకు నచ్చలేదనుకో పేరు ప్రస్తావించను, ఎలాగో మీకు ఒకటి ఉంది కాబట్టి డైరెక్ట్గా అదే అంట.
డైరెక్ట్గా అలాగే అంటాను కూడా. పెట్టుకున్నావు కేసు పెట్టుకుంటే పెట్టుకో, ఇంకో కేసు పెట్టుకుంటావు, ఏమైంది? నిండా మున్నూరు సరే అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి నా మీద కేసులు లేకుండా ఏం లేదు, నువ్వేం ఫస్ట్ టైం కేసు పెట్టలా భయపడిపోతానికి. నన్ను ఆల్రెడీ 2021లోనే అరెస్ట్ చేశారు సిఐడి వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ సిఐడి నన్ను ఆల్రెడీ 2021లోనే అరెస్ట్ చేశారు. ఇప్పుడు కాదు, అప్పుడు అనేక సెక్షన్లు పెట్టారు, అప్పుడు బాగానే పెట్టారు కేసులు, ఒకటి కాదు రెండు కాదు బాగానే పెట్టారు అప్పుడు కూడా. కాబట్టి కేసులు కొత్త కాదు, అరెస్ట్ అవ్వడము కొత్త కాదు, బెయిల్ మీద బయటకు రావడము కొత్త కాదు, ఏమి కొత్త ఏం కాదు. ఒకవేళ నిజంగా కొత్త వాళ్ళు భయపడతారేమో కానీ అలవాటైన నిండా మూడు చలి ఏంటని చెప్పేసి అని ఒకసారి దిగిన తర్వాత ఎవడో కూడా భయపడ్డా, ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మానేయండి. ఒకవేళ రేపు వీలైతే కనుక నేను మాట్లాడిన అంటే ఇప్పుడు ఫోన్లు మన దగ్గర లేవు, ఉన్న ఖాతా పట్టుకుని పోయారు. రేపు పొద్దున్న వీలైతే తమరు చేసిన విశ్లేషణ విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఏ విధంగా వక్రీకరించి మాట్లాడారో అవన్నీ కూడా ప్రజల ముందు పెట్టి, ఇదిగో ఈయన ఈ విధమైన విశ్లేషణ చేశాడు, నేను ఈ విధంగా మాట్లాడాను, మీరు మాట్లాడింది వినిపిస్తా, నేను మాట్లాడింది వినిపిస్తా, ఖచ్చితంగా ఒక పెద్ద విశ్లేషణ చేద్దాం, ఖచ్చితంగా ప్రజలకు వినిపిద్దాం, ఎవరు తప్పు వాళ్ళు తెలుస్తారు. తప్పొప్పులు తెలిసేది కూడా ఏమి ఉండదులే, మన కులం మనం మనం మాట్లాడుకుని ఆ తప్పొప్పులు తేల్చడం అని కూడా మన పిచ్చితనమే కదా. ఇప్పుడు నీ ఆనందానికి నువ్వు మాట్లాడారు అక్కడ, నా ఆనందానికి ఇక్కడ నేను మాట్లాడా, దానికి మళ్ళీ ప్రజలు ఎందుకు సమాధానం చెప్తారులే నా పిచ్చితనం కాకపోతే. కాబట్టి నాగేశ్వరరావు గారు ఇలాంటి ప్రయత్నాలు ఇంకెక్కడితో కట్టిపెట్టేయండి. ఇది రెచ్చగొట్టినట్టు అవుద్ది, భయపెట్టినట్టు కాదు. మీ ఎవరినెవరన్నా భయపెట్టినది వేరే, కానీ మాలాంటి వాళ్ళు జోలికి వస్తే రెచ్చగొట్టినట్టు అవుద్ది. ఉన్నది కాస్త పెంట చేస్తారు. మీకు వెనకొడుకో సామెత ఉంది, కుర్రోడితోటి పెట్టుకోకూడదని చెప్పేసి అని, కుర్రోళ్ళతో పెట్టుకోకూడదు అని చెప్పేసి అని ఒకటి ఉంటుంది. అస్సలు పెట్టుకోకూడదు మాతోటి, అది బాగా గుర్తుపెట్టుకోండి.